ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఐఎఫ్టియు అనుబంధ సంఘం చట్టాలు కార్మికుల సంఘం ఆధ్వర్యంలో కూలీ రేట్లు పెంచాలని కోరుతూ ఏలూరు 2 టౌన్ ఏరియా చాపలతూము సెంటర్ నుండి ప్రదర్శనగా బయలుదేరిన బోసుబొమ్మ సెంటర్ మీదుగా తోలు షాపు రోడ్డు నుంచి మీసాల అప్పలస్వామి గుడి మీదుగా జడ సోమరాజు చుట్టల కంపెనీ వద్దకు ప్రదర్శన చేరుకుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు మరియు ఐఎఫ్టియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్రా శ్రీనివాసరావు మాట్లాడారు. ఏలూరు నగరంలో పనిచేస్తున్న చుట్టల కార్మికుల కూలీ రేట్ల పెంపు కాల పరిమితి జులై 14వ తేదీన ముగుస్తుందని తెలిపారు. టొబాకో మ్యానుఫ్యాక్చరింగ్ అసోసియేషన్ యాజమాన్యం సానుకూలంగా వ్యవహరించి కూలీ రేట్ల పెంపుదల చేయాలని తెలియజేశారు. కార్మికుల కోరికల పత్రాన్ని టొబాకో మ్యానుఫ్యాక్చరింగ్ అసోసియేషన్ యాజమాన్యం శంకాబత్తుల రమేష్, కట్రేటి చందు, జడ రవి వినతి పత్రాన్ని అందుకున్న వారిలో ఉన్నారు. వారు స్పందిస్తూ త్వరలో కూలీ రేట్ల పెంపుదల చర్యల మీద ప్రక్రియ తీసుకుంటామని తెలిపారు.
వెంకట్రావు, ఐఎఫ్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి, ఏలూరు. ఈరోజు ఏలూరు నగరంలో 1 టౌన్ 2 టౌన్ ఏరియాలో పనిచేస్తున్నటువంటి చుట్టల కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా 2 సంవత్సరాలకు ఒకసారి వేతన ఒప్పందం జరుగుతుంది. ఆ వేతన ఒప్పంద కాల పరిమితి జూలై 12వ తారీఖుతో ముగుస్తున్నది. ఆ సందర్భంగా మన 2 టౌన్ ఏరియా చేపలతుమ్మ సెంటర్లో టొబాకో మ్యానుఫ్యాక్చర్ అసోసియేషన్ వారికి 5 డిమాండ్స్తో కూడినటువంటి వినతి పత్రాన్ని ఇచ్చేందుకు చుట్టల కార్మికుల ఆధ్వర్యంలో ప్రదర్శనగా వెళ్లి వాళ్ళ అసోసియేషన్ వాళ్ళ దగ్గర ఈ డిమాండ్స్తో కూడినటువంటి వినతి పత్రం ఇవ్వబోతున్నాం. యజమానుల అసోసియేషన్ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, పెరిగిన ధరలకు అనుకూలంగా కూలీ రేట్లు పెంచడానికి సానుకూలంగా ఆలోచన చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే యజమానులు వేస్తున్నటువంటి పొత్తు పాయకు సంబంధించిన దాని మీద కేజీలు విలువ కూడా పెంచవలసిన అవసరం ఉంది. క్వాలిటీ క్వాంటిటీ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో కార్మికులకి ఏదైతే ఇచ్చినటువంటి
శ్రీనివాసరావు, ఐఎఫ్టియు ఏలూరు నగర కార్యదర్శి. గత కొంతకాలంగా దాదాపు 25-30 సంవత్సరాల నుంచి చుట్ల కార్మికులకు చుట్ల యజమానులకి జరిగిన ఒప్పందం ప్రకారం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి చేసుకునే ఒప్పందాన్ని సాంప్రదాయం ప్రకారంగా మేము ఉద్యమాలకి లేకపోతే ధర్నాలు రాస్తారోకులు చేసి సాధించుకుంటే కన్నా పద్ధతి ప్రకారంగా జరిగే అగ్రిమెంట్ని సానుకూల వాతావరణంతో జరపాలని, వాళ్ళకి రావాల్సిన వేళ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అగ్రిమెంట్ జరగాలని చెప్పి, కూలి రేట్లు పెరగాలని చెప్పి సాహుకారులు చుట్ల కార్మికులకి చుట్ల యజమానుల సంఘం సహకరించి అగ్రిమెంట్ చేయాలని చెప్పి కోరుతున్నాం.
జంగారెడ్డిగూడెం ప్రభుత్వ బాలురు బాలికల పాఠశాలలో విద్యార్థులకు ఎమ్మెల్యే విద్యా కిట్లని పంపిణీ చేశారు. అనంతరం స్థానిక బాలుర హైస్కూల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని స్వయంగా పరిశీలించి ఉపాధ్యాయులతో కలిసి భోజనం చేసిన ఎమ్మెల్యే విద్యార్థులకు పెట్టిన వంటకంపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉన్న ఆహార పదార్థాలు వినియోగిస్తున్నారని, మధ్యాహ్న భోజన పథకంపై అధికారులు ఫిర్యాదు చేస్తానని, అధికారులతో మాట్లాడి విద్యార్థులకు మంచి భోజనం అందించే ఏర్పాట్లు చేస్తానని తెలిపారు. సోమవారం నుంచి మెను పూర్తిగా మారుస్తామని అన్నారు.
ప్రజాప్రతినిధులు, పెద్దలు, గ్రామ పెద్దలు, అలాగే పార్టీ గ్యాలరీ ఏర్పాటు చేశారు సార్. ఒక 2 నిమిషాలు సహకరి. Thank you.
Sir master.
నమస్తే.
జంగారెడ్డిగూడెం టౌన్ లో మరి జిల్లా పరిషత్ ఉన్నత బాలుర మరియు బాలికల పాఠశాలకి రావడం జరిగింది. ఇక్కడ మరి పిల్లలకి కిట్స్ ని అందజేసి వారు మరి తెలుగుదేశం హయాంలో ఎన్డీఏ కూటమిలో మరి ఎటువంటి చదువుకు సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి వారికి ప్రయోజనాలు ఇవ్వబోతుందో అవి చెప్పడం జరిగింది. తప్పకుండా వారందరూ కూడా చాలా నమ్మకంతో ఉన్నారు, విశ్వాసంతో ఉన్నారు. టీచర్స్ కూడా అందరూ మరి ఇంత ల్యాండ్ స్లైడ్ విక్టరీ తేవడానికి టీచర్స్ కూడా మరి ఒక కీ రోల్ ప్లే చేశారు. వారందరూ కూడా thank you చెప్తున్నాము. అలాగే ఇక్కడ మిడ్ డే మీల్స్ కూడా రివ్యూ చేశాము. ఆ విషయంలో మరి కాంట్రాక్టర్తో మాట్లాడాలి, ఎందుకంటే అంత సాటిస్ఫైయింగ్ లేదు ఫుడ్. ప్లస్ నాడు నేడు విషయంలో కూడా మేము రివ్యూ చేసి మరి రాబోయే రోజుల్లో ఇంకా బెటర్గా ఎట్లాగా ఇక్కడ చేస్తామనేది కూడా మీకు చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత భారీగా సక్సెస్ చేసిన మరి టీచర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మీడియా మిత్రులకి నాకు thank you.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రి చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పరిశీలించారు. ఆసుపత్రిలో పలు వార్డుల్ని పరిశీలించారు. వచ్చిన ప్రతి రోగికి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. ఆసుపత్రిలో అన్ని విభాగాలు పరిశీలించి వైద్యం అందుతున్న తీరుపై రోగుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
చెప్పలేను సార్. ఇది పీడియాట్రిక్.
తమ్ముడు పోదాం. అవును, కొంచెం పక్కన
అధికారుల సహకారంతోనే 16 నెలల పాటు జిల్లా అభివృద్ధికి మంచిగా పనిచేసే అవకాశం లభించిందని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. కర్నూలు జిల్లాకు బదిలీపై వెళ్తున్న జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ఆత్మీయ వీడ్కోలు సన్మాన సభ మంగళవారం స్థానిక కలెక్టరేట్ లోని స్పందన సమావేశ మందిరంలో జరిగింది. జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు కలిసి దుస్సాల్వాలు కప్పి పుష్పమాలలతో ఘనంగా సన్మానించారు. ఎవరికి హాని చేయవద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టరాదని అధికారులకి ఆయన సూచించారు. మీరు పనిచేసే ప్రాంతంలో ప్రతి అంశాన్ని అవగాహన చేసుకుంటే మీ విధులు సులభతరం అవుతాయని తెలియజేశారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్, జిల్లా సంయుక్త కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ ఇద్దరు సోదర భావంతోనే అన్నిటిలోనూ నాకు సహకరించారని అభినందించారు. బాపట్ల ఆర్డీఓ జి రవీందర్ అధ్యక్షతన జరిగిన ఆత్మీయ వీడ్కోలు సన్మాన కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, జిల్లా అధికారులు చీరాల, రేపల్లె ఆర్డీఓలు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సన్మానిస్తారు. అలాగే మెమోటో కూడా ఎస్పీ గారు ఇస్తున్నారు.
పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలోని వెల్లటూరు రోడ్లో సోమవారం రాత్రి గుర్తు తెలియని వాహనం ఢీకొని ఒక వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం తెలుసుకున్న శాసనసభ్యులు జీవి ఆంజనేయులు మృతి చెందిన మౌలాలి పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పోలీసులు తెలిపిన వివరాల మేరకు బొల్లాపల్లి మండలం రామాపురం గ్రామానికి చెందిన షేక్ మౌలాలి వినుకొండ పట్టణంలోని 22వ వార్డులో నివాసం ఉంటున్నాడు. వంట మాస్టర్ గా పనిచేస్తున్నాడు. తన తల్లి మరణించడంతో వెళ్లి పనులు ముగించుకొని ద్విచక్ర వాహనంపై వస్తూ ఉండగా గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడికి భార్య, ఒక కుమార్తె ఉంది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
యాక్సిడెంట్ ఏ బండి గుద్దిందో అనేది ఎంతమంది పిల్లలు? 22వ వార్డులో నివసించేటువంటి షేక్ మౌలాలి వాళ్ళ తల్లి మరణిస్తే వెళ్ళి ఆ కార్యక్రమానికి అటెండ్ అయి తిరిగి వస్తున్న సమయంలో యాక్సిడెంట్ అయి దుర్మరణం చెందటం చాలా బాధాకరం. ఇలాంటి యాక్సిడెంట్ జరగటం బాధాకరం. ఆ కుటుంబాన్ని చంద్రన్న బీమా పథకాన్ని ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాము. భవిష్యత్తులో ఇలాంటి యాక్సిడెంట్లు జరగకుండా ఏమేమి చర్యలు తీసుకోవాలో చర్యలు తీసుకుంటాం.
నాకు మౌలాలి ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. వాళ్ళ కుటుంబానికి దేవుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబానికి అండగా ఉంటాం. నమస్తే.
నర్సరావుపేటలో పోయిన నెల 27వ తారీఖున ఐలా బజార్లోని తాటి పల్లవి అనే అమ్మాయిని తాటి పూర్ణచంద్రరావు చంపి ఉరివేశాడు. ఈ విషయం తెలుసుకున్న అమ్మాయి బంధువులు పోలీసుల్ని ఆశ్రయించారు. న్యాయం చేయాలని, అమ్మాయి తాలూకా వాళ్ళకి న్యాయం జరగాలని, జరగకపోతే ఈ రోజు 2 టౌన్ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తామని కూర్చున్నారు. చిలకలూరుపేట పట్టణంలోని రాష్ట్ర private teaching professional welfare association కార్యాలయంలో పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి Battineni Srinivasarao, Andhra Pradesh private teaching professional welfare association రాష్ట్ర అధ్యక్షులు చెన్నకేశవ రాంబాబు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొట్టమొదటిసారిగా సంతకం డిఎస్సీ మీద పెట్టడం, అలాగే మంత్రి మండలి సమావేశంలో డిఎస్సీ ఆమోదించడం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటి సంతకం డిఎస్సీ నోటిఫికేషన్ మీద పెట్టడం, అతి త్వరలోనే డిఎస్సీని ప్రకటిస్తామని తెలియచేయడం, ప్రతి సంవత్సరం టెట్ నిర్వహిస్తామని తెలియచేయడం, అలాగే డిఎస్సీ ప్రకటన ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఉపాధ్యాయులందరికీ చాలా మంచి శుభపరిణామమని తెలియజేశారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బత్తినేని శ్రీనివాసరావు, టీడీపీ సత్యం, దేవిరెడ్డి లక్ష్మీనారాయణ, సాకిరి నాగార్జున, కునపరెడ్డి సతీష్, బైరావాసు, కటారి వెంకటేశ్వర్లు, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నిరుద్యోగులకి ఏదైతే ఎలక్షన్స్ టైంలో మాట ఇచ్చారో అదే ప్రకారం మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద పెట్టడం అనేది నిరుద్యోగులకి చాలా శుభదాయకమైనటువంటి వార్త. ఇందులో ముఖ్యంగా బీఈడి రాసినటువంటి ఎంతమంది అయితే ఉన్నారో దగ్గర దగ్గరగా 5 లక్షల మంది ఈ యొక్క డిఎస్సి ద్వారా వాళ్ళందరికీ లబ్ధి చేకూరే విధంగా డిఎస్సిని ప్రకటించడం అనేది చాలా సంతోషం. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మొట్టమొదటి సంతకం దాని మీద పెట్టడం, మళ్ళీ ఆమోదించడం, అలానే విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబు కూడా వెంటనే దీన్ని డిఎస్సిని ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలానే ప్రతి సంవత్సరం టెట్ పెడతాము, అలానే ప్రతి సంవత్సరం డిఎస్సి కూడా ఇస్తామని చెప్పేసి తెలియజేశారు. కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని డిఎస్సీలు ఇస్తే ఎంతమంది నిరుద్యోగులు ఉద్యోగాలు వచ్చి నిరుద్యోగం అనేది తగ్గేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గ వడ్డెర సంఘం అధ్యక్షులు బీసీసీఎల్ జిల్లా సాధికారత ప్రతినిధి గుంజి కాళింగరాజు ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా కాళింగరాజు మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు కావటం, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, స్థానిక శాసనసభ్యులుగా జీవి ఆంజనేయులు భారీ మెజార్టీతో సాధించిన నేపథ్యాన్ని పురస్కరించుకుని ఈరోజు మా వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో కొమర వెంకటరాయుడు, బండారు శివయ్య, బండారు గురువయ్య, చల్ల వెంకట అంచి, ఓర్సు ఏడుకొండలు, బత్తుల నారాయణ, మారెల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వడ్డెర సంఘ మన నాయకులందరూ కూడా ప్రతి గ్రామం నుంచి వచ్చారు. మరి జీవి ఆంజనేయులు గారు అఖండ మెజార్టీతో గెలిచారు కాబట్టి ఆ సందర్భంగా మా వినుకొండ నియోజకవర్గ వడ్డెర సంఘ అందరం కలిసి మరి ఈ కార్యక్రమాన్ని పళ్ళు పంచడం కార్యక్రమం చేస్తున్నాం. మరి చాలా సంతోషం. మంత్రిగా చూడాలనుకున్నాం, కానీ మరి ఆ టైం ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మాకు ఏదైనా పనులు చేసి పెడతారని. మరి మా వర్గంలో ఇంతవరకు ఏ పదవులు కానీ మరి ఎలాంటి సౌకర్యాలు లేవు, గుర్తింపు లేదు. కాబట్టి ఇప్పుడైనా కూడా మరి మమ్మల్ని గుర్తించి మరి ఏదైనా పదవులు ఇచ్చి మమ్మల్ని మరి గుర్తింపు వస్తుందని చెప్పి మేము గమనిస్తున్నాం. కాబట్టి మా వాళ్ళందరూ కూడా అన్నిటికీ అన్ని గ్రామాల నుంచి కూడా మరి రమ్మనగానే వచ్చారు. మరి ఈలోపు అనుకోకుండా ఎమ్మెల్యే గారు హాస్పిటల్కి రావడం జరిగింది. మరి వాళ్ళని కలిసాము, మమ్మల్ని కూడా చూశారు, మాట్లాడాం, మరి అభినందించారు. మీరు పంచండి అయ్యా, మేము రాకూడదులే, వేరే చోటకు వచ్చామన్నారు. మరి మేము వచ్చి అందరికీ రోగులు పళ్ళు పంచాము. మరి మా నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరిగినా కూడా మేమందరం కూడా మరి కలిసికట్టుగా ఉండి ఆ సమస్యని తీరుస్తామని చెప్పి ఈ సభాముఖంగా ఈ తెలియపరుచుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.